నేడు శాసనసభలో 3 లక్షల కోట్లతో తెలంగాణ బడ్జెట్ ప్రవేశపెట్టిన భట్టి విక్రమార్క రాష్ట్ర సుస్థిర అభివృద్ధి కోసం పనిచేస్తున్నానని వ్యాఖ్య. ఏపీ ప్రభుత్వం గేట్స్ ఫౌండేషన్ మధ్య కీలక ఒప్పందం. చంద్రబాబును ప్రశంసించిన బిల్ గేట్స్. మంద కృష్ణతో మంచి సంబంధాలున్నాయన్న ముఖ్యమంత్రి. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టులో బలమైన వాదనలు వినిపించామని వెల్లడి. ప్రైవేటు రంగంలో విశ్వవిద్యాలయాలను ప్రోత్సహిస్తాం. నేడు శాసనసభలో వెల్లడించిన విద్య, IT శాఖల మంత్రి నారా లోకేష్. తెలంగాణ బడ్జెట్పై స్పందించిన కేటీఆర్ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసి పేక మేడలా కూల్చిందని విమర్శ.